Aadhaar card duplication తీసుకుంటున్నారా?
Xerox
Xerox sir.
Xerox తీసుకుంటున్నారు. ఓటర్ కార్డు కూడా జిరాక్స్ తీసుకుంటున్నారు.
Xerox
అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా, వాళ్ళు చెప్పింది?
వాళ్ళు వాళ్ళే రాస్తారు సార్.
తెలిసిన వాళ్ళైతే వాళ్ళు రాయగలరు సార్.
అయితే వాళ్ళే రాస్తారు.
తెలియని వాళ్ళైతే మేము రా వాళ్ళ సమస్య అడిగి ఏం సమస్య మెయిన్ అది రాసి మేము ఇస్తున్నాం సార్.
వాళ్ళంటే మేమే ఫిల్ చేసి.
ఓకే, ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిలప్ చేస్తారు.
అవును Sir.
Yes sir.
ఇది ఫిలప్ చేసిన తర్వాత
ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. మన సైట్లో జననాయకుడు సైట్
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్. ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది సార్. ఇక్కడ ఆఫీస్లో మేనేజ్ విజిటరు, కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. సో మనకి రిసెప్షన్లో కాంటాక్ట్ బుక్ మాత్రమే అవసరం sir.
Net net connect connect
లేదు సార్,
connect అయింది. ప్రాసెస్ అవుతా.
కనెక్ట్
లో వోల్టేజ్ వైర్ పోయిందా లేకుంటే వైఫై ఇది? Okay,
Dash board sir, జననాయకుడు dash board sir, dash board sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, T D P, telematics.
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు. సార్, ఇలా ఆఫీస్ ఉంటుంది సార్. మేనేజ్ విజిటర్ వచ్చి లోపల కౌంటర్ వాళ్ళు మనము కాంటాక్ట్ బుక్లో యాడ్ చేసి వెళ్ళిన తర్వాత
మొత్తం ఈ స్క్రీన్లో add visitor
add visitor sir. ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకు ముందుగా ఉండదు కదా సార్. సో వాళ్ళ డీటెయిల్స్ మనము అప్లికేషన్లో రాసుకుంటాం కదా.
దీంట్లో రాసుకొని దాంట్లో చేస్తారు.
సో మనం యాడ్ విజిటర్లో మనం యాడ్ చేసుకోవాలి సార్.
ఓకే, అక్కడి నుంచి
ఇక్కడ నుంచి మేనేజ్ విజిటర్ అంటే లోపల కౌంటర్ వాళ్ళు చూసుకుంటారు సార్, ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్. సో రిసెప్షన్లో ఫస్ట్ ఆఫ్ ఇది ఈ కాంటాక్ట్ బుక్ అనేది ఓపెన్ చేసుకుంటాం sir.
కాంటాక్ట్ బుక్లోకి వెళ్తాం,
So contact book open చేసుకున్న తర్వాత
వాళ్ళ డీటెయిల్స్ యాడ్ చేస్తాం సార్ మనం.
ఒకటి చెప్పండి అమ్మా, ఏదైనా ఉంటే సప్లిమెంట్ చేద్దాం.
కాంటాక్ట్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇనిషియల్ సార్, సో వాళ్ళ ఫుల్ నేము, వాళ్ళ మొబైల్ నెంబరు, సో వాళ్ళు ఏ స్టేటు, మన మన స్టేటే ఉంటుంది సార్, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్, అసెంబ్లీ.
అసెంబ్లీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ సార్, మండల్ తర్వాత పిన్ కోడ్, వాళ్ళ అడ్రస్సు, జెండర్ టైప్ చేసుకుని సేవ్ చేసామంటే లోపల ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ కౌంటర్కి సెండ్ చేస్తాం సార్.
ఉమ్.
వాళ్ళ ప్రాబ్లం ఏముందో సర్టెన్ డిపార్ట్మెంట్ కనేకి మనం అప్లికేషన్ సెండ్ చేస్తాం సార్.
ఉమ్.
ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మేమే గైడ్ చేసి పిలుచుకొని వెళ్ళి ఆ కౌంటర్లో వదిలి కూర్చోబెట్టేసి వస్తాం సార్.
ఉమ్. ఓకే, అంతవరకు మీరు చేస్తారు.
అవును సార్.
ఓకే, రైట్.